హలో అందరికీ నమస్కారం. This is Ramija. ఇవాళ నేను మూడు రకాల పప్పులతో ఒక మంచి స్వీట్ రెసిపీ చేసి చూపించబోతున్నాను. ఇది ఎక్కడ మధ్యలో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఫస్ట్ దీనికోసము ఒక కప్పు శనగపప్పు, ఒక కప్పు పెసరపప్పు వేసుకొని దాంట్లో ఎక్కువ నీళ్ళు వేసుకొని శుభ్రంగా కడిగేసుకోవాలన్నమాట. అంటే 2-3 టైమ్స్ బాగా కడిగేసుకోవాలి. అప్పుడు మాత్రమే అది స్మెల్ పోయిద్ది అన్నమాట. తర్వాత దీన్ని ఒక అరగంట సేపు నానబెట్టేసుకోవాలి. తర్వాత కుక్కర్లో తీసుకొని ఇంకా కుక్కర్లో పెట్టేయాలన్నమాట, పొయ్యి వెలిగించి. తర్వాత మినపప్పు దోరగా వేయించుకొని ఇలా మెత్తగా పౌడర్ చేసేసుకోవాలి. తర్వాత ఇది ఇలా మెత్తగా ఉడికిపోయిన తర్వాత దీన్ని ఒక బౌల్లో తీసేసుకోవాలి. బౌల్లో తీసేసుకున్న తర్వాత కొంచెం సేపు అంటే ఒక అరగంట సేపు బాగా ఇది చల్లారే వరకు పక్కన పెట్టాలన్నమాట. పక్కన పెట్టిన తర్వాత ఒక పప్పు గుత్తిని తీసుకొని పప్పు గుత్తి ఫస్ట్ శుభ్రంగా కడిగేసుకోవాలి. కడిగేసుకొని ఇలా బాగా బాగా నూరుకోవాలన్నమాట. నూరుకున్న తర్వాత ఇందులో బెల్లము బాగా చిన్నగా తురుముకోవాలి. అది తురిమే బల్ల ఉంటుంది కదా, అందులో వేసుకొని తురుముకోవాలన్నమాట. బెల్లం కూడా వేసేసి ఇలా తిప్పిన తర్వాత కన్సిస్టెన్సీ కొంచెము లూజ్ అవుతుందన్నమాట. లూజ్ అయిన తర్వాత ఇంకాసేపు పక్కన పెట్టి ఒక కడాయి తీసుకొని అందులో ఫస్ట్ నెయ్యి ఒక స్పూన్ నెయ్యి తీసేసుకోవాలి. కొంచెం వేడెక్కిన తర్వాత అందులో మేము తయారు చేసుకున్న కన్సిస్టెన్సీ అంతా యాడ్ చేసేయాలన్నమాట. ఈ యాడ్ చేసిన తర్వాత షుగరు ఏమన్నా మీకు తక్కువగా అనిపిస్తే బెల్లము ఇప్పుడే షుగర్ యాడ్ చేసేసుకోవాలి. యాడ్ చేసుకున్న తర్వాత ఇలా ఏమాత్రం గుల్లలు లేకుండా అదేవిధంగా అడుగు పట్టేసుకోకుండా కలుపుతూ ఉండాలి. అడుగు పట్టేస్తే మాత్రము అదే స్మెల్ వచ్చిద్ది ఇంకా స్వీట్ అంతా. కాబట్టి అడుగు పట్టకుండా కలుపుతూ ఉండాలి. కొంచెం మధ్య మధ్యలో కొంచెం థిక్ అయిన తర్వాత కన్సిస్టెన్సీ కొంచెం మధ్య మధ్యలో నెయ్యి కలుపుకుంటూ తిప్పేసుకుంటూ ఉండాలి. ఇలా బాగా ఉడుకుతున్నప్పుడు మాత్రమే మీకు షుగర్ యాడ్ చేసుకోవాలి. తర్వాత మేము తయారు చేసుకున్న మినపప్పు పిండి దాన్ని యాడ్ చేసేసుకోవాలి. ఇప్పుడు నేను కొంచెము నాకు స్వీట్ కొంచెం తగ్గినట్టు అనిపించింది కాబట్టి నేను షుగర్ యాడ్ చేసేసుకున్నాను. తర్వాత ఇప్పుడు మాత్రము అడుగు పట్టకుండా అసలు ఏం గుల్లలు లేకుండా బాగా కలిపేసుకోవాలి. ఇప్పుడు పిండి దగ్గర పడి బాగా ముద్దలా వచ్చిద్దన్నమాట. ఇప్పుడు మధ్య మధ్యలో కొంచెం కొంచెము నెయ్యి యాడ్ చేసేసుకోవాలి. అలా యాడ్ చేసుకోకపోతే అడుగు పట్టేసిద్ది అన్నమాట. అందుకాబట్టి నేను నూనె అయినా యాడ్ చేసుకోవచ్చు. ఇలా అయిపోయిన తర్వాత కొంచెం కంటెంట్ వేసి తిక్కగా అయిన తర్వాత ఒక ప్లేట్లో తీసేసుకోవాలి. ప్లేట్లో తీసుకున్న తర్వాత చెయ్యికి నెయ్యి అయినా నూనె అయినా రాసుకొని ఇలా బాగా ఒత్తేసుకోవాలన్నమాట. సంగటి ముద్దలా రావాలి, ఇలా కొంచెం గట్టిగా రావాలన్నమాట కన్సిస్టెన్సీ. తర్వాత ఒక ప్లేట్ తీసుకొని ఈ కన్సిస్టెన్సీ అంతా దాంట్లో పెట్టేసి ఒక షేప్ వచ్చేలా దాన్ని బాగా ఒత్తేసుకోవాలి. షేప్ వచ్చిన తర్వాత ఒత్తేసుకున్న తర్వాత దాన్ని ఒక 10 మినిట్స్ పక్కన పెట్టాలన్నమాట. పక్కన పెట్టిన తర్వాత ఇంకో పెద్ద ప్లేట్ తీసుకొని దానికి కొంచెం నెయ్యి నూనె రాసుకొని ఇలా పెట్టేసి దాని మీద కొడితే అది లూజ్ అయిపోయి దాంట్లో వచ్చేసిద్ది. ఇలా దాంట్లోకి వచ్చేసిద్ది అన్నమాట. ఇప్పుడు దాన్ని మీకు కావలసిన షేప్లో కోసుకోవచ్చు, లేకపోతే లడ్డూలా కూడా చేసుకోవచ్చు. నాకు ఇలా షేప్ నచ్చింది కాబట్టి నేను ఇలా కట్ చేసుకుంటున్నాను. చాలా బాగుంటుందండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఖచ్చితంగా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్స్ ద్వారా తెలియజేయండి. ఓకే, మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకే, అందరికీ బాయ్.